సమరశంకారావమల్లె ఘీంకరించు అని చెప్పి కొన్ని లైన్స్ ఉంటాయి మధ్యలో.
ఓకే.
అవన్నీ అంటే అక్కడ ఒక పోరాటం జరుగుతూ ఉంటుంది, భీకరమైన పోరాటం. దాన్ని pawan kalyan గారిని ఇద్దరిని మనం ఎలివేట్ చేయాలి.
దీనికోసం ఏమైనా శబ్దరత్నాకరం పక్కన పెట్టుకుని ఏమన్నా ప్రయోగం చేశారా?
<laughs> శబ్దరత్నాకరం కాదు కానండి, శివుడికి సంబంధించిన బుక్స్.
శబ్దం
నేను అల్లూరి అని ఒక సినిమాకి అన్ని పాటలు రాశాను, శ్రీ విష్ణు గారు.
ఓకే. అవును.
దాంట్లో తనికెళ్ళ భరణి గారు యాక్ట్ చేశారు పెద్ద క్యారెక్టర్.
ఓకే.
అప్పుడు నేను తనికెళ్ళ భరణి గారిని కలిస్తే ఆయన నాకు కొన్ని బుక్స్ ఇచ్చారు, శివుడికి సంబంధించిన బుక్స్ ఆయన రాసినవి.
ఆహా! ఓకే.
అవన్నీ రిఫర్ చేశానండి.
హుహు.
అందుకు నాకు ఆ ఫస్ట్ లైను అలా వచ్చింది, ప్రళయకాల రుద్రుడల్లె తాండవించు భైరవం.
అదే. హ్మ్.
అది రాయగలిగానంటే అవునవును, అవును అవునవును, ఫస్ట్ దాంట్లో <chuckles> క్షిప్రదగ్ధాయ, త్రిపురనాశకాయ, ఇవన్నీ, బభ్రురూపాయ, రౌద్రరాధేయ, వజ్రదేహాయ, ఇలా కొన్ని చేసేవాడిని.
ఉగ్ర వ్యాఘ్రం అంటాం మామూలు కాదు కదా! వ్యాఘ్రం అంటే పులి ఉగ్రంగా ఉంది. ఆ! <chuckles> హ్మ్. అదే. హ్మ్. ఓకే. అంటే పాట ఎళ్ళంగానే కీరవాణి గారు రియాక్షన్ ఏంటి?
ఆయన లిరిక్ ఇచ్చానండి, ఆయన చదివారు. రాంబాబు చాలా బాగుంది పాట, ఓకే మనం రికార్డింగ్కి వెళ్తున్నాం అన్నారు. నేను చాలా భయపడుతూ వెళ్ళానండి, అసలు ఏంటి ఏమంటారో ఏంటని.
<chuckles> హ్మ్.
ఆయన ముందు మీది ఏ ఊరు అన్నారు, ఏలూరు అండి అన్న. సరే మాది కూడా అదే ఊరు, దా కూర్చో, ఏం రాసావు అన్నారు. నేను అర్జున్ రెడ్డి, మజిలీ, కాంతారా ఇలా రాశాను సార్ కొన్ని సినిమాలు అన్నా. అవునా, నువ్వు రాసిన పాటలో నీకు ఇష్టమైన పాట ఏంటి అన్నారు. కౌశల్య కృష్ణమూర్తిలో రాకాసి గడుసు పిల్ల అనే ఒక పాట ఉంటుందండి, ఇష్టం, కెఎస్ రామారావు గారి ప్రొడక్షన్ ఉంది అన్న.
హ్మ్.
ఓకే, కాంతారాలో ఏం రాసావు అన్నారు. కాంతారాకి అన్ని పాటలు రాశానండి అన్న. సరే ఓకే, ఇప్పుడు ఏంటి మన లిరిక్స్ ఏది, పేపర్ ఏది అన్నారు. ఆయన వజ్రదేహాయ అని ఆయన పాడుతుంటే నాకు స్టూడెంట్ నెంబర్ 1లో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగన్న పాట ఆయన వాయిస్లో విని చదువుకునేటప్పుడు అబ్బా అనుకునేవాడిని.
<chuckles>
అలాంటిది నేను రాసిన పదాలు ఆయన పాడుతుంటే నాకు ఒక తెలియని వైబ్రేషన్ వచ్చింది అక్కడ.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత చాలా బాగుంది రాంబాబు, మనం రికార్డింగ్కి వెళ్దాము, ఏదన్నా అవసరమైతే నీకు కాల్ చేస్తాను, సరే ఉండు ఒకసారి అని చెప్పి ఆయన సెల్ఫీ తీసుకున్నాడు నన్ను సార్.
హుహు. ఓకే.
తీసుకుని ఇన్స్టాలో పోస్ట్ చేశాడు అప్పటికప్పుడే,
హుహు. అప్పటికప్పుడే.
Harihara Veeramallu new song new collaboration అని. అంటే చాలా ప్రేమ చూపించారు నాకు, నన్ను కంఫర్ట్ లెవెల్కి తీసుకొచ్చి భయపడకుండా చేసి పాటని నేను రాసిన దాన్ని ఆయన ఇప్పుడు అసలు ఒక రేంజ్లో తీసుకెళ్లారండి.
హ్మ్. ఓకే.
ఆ మ్యూజిక్ అసలు అది వింటంటేనే చాలా గూస్ బంప్స్ వస్తున్నాయి అని చెప్పి pawan kalyan.
అవును. అదే. అంటే శంఖంలో పోస్తే గాని తీర్థం కాదంటారు కదా!
అవునండి, అవునవును.
అదే జరిగింది.
<laughs> చాలా సపోర్ట్ అండి.
ఆ! హ్మ్.
అసలు ఒక అంటే నేను కొత్త కదా ఆయన దగ్గర పనిచేయటం. ఒక కొత్త రైటర్‌కి ఆయన దగ్గర అంత సముచిత స్థానం అన్నది నేనసలు మర్చిపోలేనండి.
అది అక్కడ పెడితే నెక్స్ట్ పవర్ స్టార్ ఆయన దగ్గరికి వెళ్ళారా? ఆయన ఏమన్నారు ఈ పాట విని?
ఈ పాట రికార్డింగ్ అయిన తర్వాత ఆయన్ని విన్నారంటండి. విని నేను కీరవాణి గారిని కలవాలి అన్నారంట ఆయన. ఒకరోజు వచ్చారనమాట. అయితే ఈ పాట రాసిన ఆయన్ని కూడా పిలవండి అంటే నేను కూడా వెళ్ళానండి. వెళ్తే ఒక 1 అవర్ టైమ్ స్పెండ్ చేశామండి. నేను ఒక 50 టైమ్స్ విన్నానండి ఈ పాట. నాకంత నచ్చింది. అలా స్టార్ట్ అయ్యి ఆ ట్రాన్సిషన్ ఏంటండి బాబు, ఎక్కడికో ఎళ్లి ఆగిందసలు. ఎలా చేస్తారు మ్యూజిక్ ఇంత ఇంత చిన్న రూమ్‌లో ఉండి మీరు ఇంత ఎలా సృష్టిస్తున్నారు 'బాహుబలి' ఇవన్నీ అని చెప్పి ఆయన చాలాసేపు మాట్లాడి అప్రిషియేట్ చేశారండి.
ఓకే.
ఆయన ఒక మాట అన్నారక్కడ. ఈ పాట వింటే పౌరుషం లేనోడు కూడా పౌరుషంగా లేచి నిలబడి నేనేదో ఒకటి సాధించాలి, ముందుకెళ్ళాలి అనేటట్టు ఉందండి ఈ పాట. అంత మోటివేషన్‌లా ఉంది ఈ పాట. అసలు చాలా చాలా బా చేశారని చెప్పి బా రాసావన్నారు నన్ను. దా ఫోటో దిగుదామన్నారు.
ఓకే.
అవన్నీ మర్చిపోలేనండి. ఈ ఈ సినిమాకి సంబంధించి. అంటే నేను అంతకుముందు ఇప్పుడు 199 సినిమాలు రాసినా, ఒక భారతదేశం గర్వించదగ్గ మ్యూజిక్ డైరెక్టరు.
అదే. అవును.
అలాగే భారతదేశంలోనే చాలా క్రేజ్ ఉన్న పవర్ స్టార్ pawan kalyan. వీళ్ళిద్దరికీ పాట నచ్చటం, ఆయన మ్యూజిక్‌లో పాట రావటం, ఈయనకి నచ్చటం.
అదే.
అలాగే ఇప్పుడు బయటకొచ్చిన తర్వాత ఫ్యాన్స్‌కి నచ్చటం.
అవును.
మెయిన్ థింగు మనకి మీడియాలో ఉన్న మిత్రులు గాని, జర్నలిస్టులు గాని, అలాగే సినిమా ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లు, నేను పనిచేసినోళ్ళు, ఇంకా వేరే చాలామంది నాకు చంద్రబోస్ గారు గాని, బుచ్చిబాబు గారు డైరెక్టర్ బుచ్చిబాబు గారు గాని, ఇలా చాలామంది నాకు కాల్ చేసి మాట్లాడారండి.
హుహు.
చాలా బా రాసావు. నీ నుంచి మేము అసలు ఇది ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<chuckles>
చాలా డెవలప్ అయ్యావు. బావుంది. నీకు మంచిగా ఒక టర్నింగ్ పాయింట్ అవుతది.
హ్మ్. అదే. ఇంకోటి థియేటర్‌లో రేపు 12 రిలీజ్ అయినప్పుడు చూడాలి.
అవునండి. థియేటర్‌లో ఇంకా చాలా బావుంటదండి.
ఈ పాట.
ఇప్పుడు ఇదేంటంటే లిరికల్‌కి మనం కొన్ని లిరికల్ వీడియోస్ అని చెప్పి కొన్ని వీడియోస్ వేరే ఏస్తాం కదా!
<clears throat>
సినిమాయి కాకుండా ఆ లిరికల్ కోసం రెడీ చేసినయి ఏస్తాం.
అవును. అవును. హ్మ్.
అవి చూస్తేనే ఒక రేంజ్‌లో ఉంది.
ఓకే.
సినిమాలో మొత్తం పాటంతా pawan kalyan గారు ఒక రేంజ్‌లో ఆయన వీర విజృంభణ చేస్తంటే, ఈ పాట బ్యాక్‌గ్రౌండ్‌లో వస్తంటే ఇంకా అది అది ఊహించుకోండి ఎంత బావుంటదో.
అదే. అవును.
నేను అలా ఆ విజువల్స్ చూసి నేను ఊహించుకునే కొంచెం ఈ రేంజ్‌లో ఆ లిరిక్స్ అలా కుదిరాయండి. అంతే.
హ్మ్. అంటే మీలో పాటల మీద ప్రేమ ఎలా మొదలైంది?
అంటే చిన్నప్పుడు మా ఇంట్లో ఒక రేడియో ఉండేదండి. ఆ రేడియోలో పాటలు వింటా ఉండేవాడిని. అలాగే మా ఇంటికి కొంచెం ఎదురుగా టైలరింగ్ షాప్ ఒకటుండేది. అక్కడ వాళ్ళకి క్యాసెట్లు.
ఏ ఊరు అది?
వేల్పుచర్లండి.
వేల్పుచర్ల.
నూజివీడికి, ఏలూరుకి మధ్యలో ఉంటది వేల్పుచర్ల అనే విలేజ్.
ఓకే. హుహు.
అక్కడ టైలరింగ్ షాప్‌లో అప్పుడు సౌండ్ బాక్సుల్లాగా ఉండి వాళ్ళు పాటలు పెట్టుకుని టైలరింగ్ చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
నాకు ఆ పాట వినపడితే చాలు నేను వెళ్ళి కూర్చునేవాడిని అక్కడ బెంచ్ మీద.
హ్మ్. ఓకే.
వెళ్ళి కూర్చుని పాటలు వినేవాడిని.
హుహు.
నాకు 'పుణ్యభూమి నా దేశం' అనే పాట నాకు చిన్నప్పుడు చాలా ఇష్టం కీరవాణి. ఇప్పుడు ఆ పాట స్కూల్లో పాడితే నాకు ఒక <chuckles> geometry box, Nataraj pencil box ఉండేది అప్పుడు. గిఫ్ట్ వచ్చింది అప్పుడు చదువుకునేప్పుడు.
<chuckles> హుహు.
ఆ పాట మ్యూజిక్ డైరెక్టర్‌కి ఇప్పుడు పాట రాయటం అనేది అక్కడి నుంచి ఇక్కడి వరకు జర్నీ అండి అది.
అదే. హుహు.
అయితే ఆ పాటల మీద ఇంట్రెస్ట్ కలిగింది అలా.
అదే. అంటే పాటల మీద ఇంట్రెస్ట్ కలగటం, దానికి తగ్గట్టుగా పుస్తకాలు చదవాలి కదా!
ఆ! అయితే అప్పుడు నేను బస్ స్టాండ్‌లో పాటల పుస్తకాలు అమ్మేవాళ్ళండి.
హ్మ్.
<smacks lips> చిన్న పాటల పుస్తకాలు.
అవును. అమ్మేవాళ్ళు.
నేను అయి కొనుక్కొని బుక్స్‌లో పెట్టుకొని నేను అయి చదువుతా ఉండేవాడిని. ఎందుకో తెలీదు నాకప్పుడు అలా అయింది.
హుహు.
తర్వాత 'అన్నమయ్య' సినిమా వచ్చింది. 'అన్నమయ్య' సినిమా వచ్చినప్పుడు 'అన్నమయ్య' సినిమా చూసి అన్నమయ్య గారు వెంకటేశ్వర స్వామి మీద కీర్తనలు, పాటలు ఇవన్నీ చేశారు కదా! నేను కూడా వెంకటేశ్వర స్వామి మీద ఒక పాట రాస్తే బావుంటదని నాకు అనిపించింది ఎందుకో.
హుహు.
అయితే ఒక ఉగాది రోజు మాకు వేలుపుచర్ల పక్కనే ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటదండి. గోపవరం అని విలేజ్‌లో.
ఓకే.
అక్కడికెళ్ళి కూర్చొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చొని సైకిల్ ఏసుకొని ఎళ్ళి ఆడ కూర్చొని ఒక 2 పాటలు రాసుకున్నాను.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి మీద. అలా నాకు రాయటం అలవాటయింది.
హుహు.
తర్వాత కొంచెం ఇంటర్మీడియేట్‌కి సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ అలా చిన్నప్పుడే.
అప్పుడు ఏ వయసు అది మీది? 7th class, 8th class. హుహు.
<chuckles> తర్వాత
అంటే ఫాదరు ఏం ఫ్యామిలీ ప్రొఫెషన్?
వ్యవసాయం అండి.
వ్యవసాయం, వ్యవసాయ కుటుంబం.
చిన్న వ్యవసాయం.
మీరే పెద్ద?
ఆ! నేనే పెద్ద.
తర్వాత తమ్ముడా?
ఆ! తమ్ముడు, చెల్లి.
చెల్లి.
హ్మ్.
హ్మ్.
ఇది నేను ఇంజినీరింగ్ చదివాను.
ఏం చదువుకున్నారు? హుహు.
Electronics and instrumentation.
Engineering చదువుకుని సాధారణంగా జాబ్ కోసం వెళ్తారు ఎవరైనా.
హ్మ్.
జాబ్ ఏం చేయలేదా?
జాబు అంటే నేనొచ్చిన తర్వాత 'వియ్యాల వారి కాయలని' ఒక సినిమాకి రాశానండి.
ఎలా వచ్చింది మొదటి అవకాశం అసలు మీకు?
అది మా అంకుల్ మాగంటి బాబు గారు ఉన్నారు కదా!
హ్మ్.
వాళ్ళ అబ్బాయి నేను క్లాస్‌మేట్స్ అండి. Engineering classmates.
Okay.
అయితే నేను అప్పుడు అదే మీకు చెప్పా కదా! నేను చిన్నప్పుడు అలా రాశాను. తర్వాత ఇంటర్మీడియేట్‌కి వచ్చిన తర్వాత సినిమాలు ఎక్కువ చూడటం అలవాటయింది. ఇంజినీరింగ్‌కొచ్చాక నేను Eluru CR Reddy college.
ఎక్కడ ఇంజినీరింగ్ కాలేజ్ ఏది? హ్మ్.
Famous college.
అవును. పెద్ద పెద్ద కృష్ణ గారు, మురళీమోహన్ గారు వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చారు కదా!
KL Narayana గారు, మాగంటి బాబు గారు, రాజమౌళి గారు అందరూ చాలా మంది ఉన్నారు దాంట్లో సిఆర్ రెడ్డి కాలేజీలో.
హ్మ్. అదే. హ్మ్.